హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పాతకాలపు నాటి vukkiri sweet recipe అండి. vukkiri recipe చాలామందికి తెలిసే ఉంటుందండి. నేనైతే చాలా ఈజీగా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో చేసి చూపించబోతున్నాను. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపిస్తే కనుక ఈ రెసిపీ చేసుకోనండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈజీగా చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసము ఒక మిక్సీ జార్లోకి మంచిగా తురుముకున్న ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. అదే కప్పుతో బియ్య పిండిని కూడా యాడ్ చేసుకున్నానండి. నేను తీసుకున్న బియ్య పిండిని కూడా పొడి బియ్య పిండి. దీనిలోకి రెండు ఇలాచీ యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్ రెసిపీ అనగానే ఇలాచీ ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ ఇలాచీ యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ మొత్తాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ జార్లోకి ఇలాచీలు కాకుండా ఇలాచీ పౌడర్ ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క టైంలో వాటర్ వేసే టైంలో కనుక ఇలాచీ నలగదండి, ఆ ప్లేస్లో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేసుకోవడానికి కోసం ఒక మందపాటి కడాయిని తీసుకుని దానిలోకి ఒక హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని దీనిలోకి వేసుకుని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. ఒకసారి మిక్సీ పట్టే టైంలో బెల్లం కనుక కరగపోతే ఏం కాదండి, దీనిలో వేసి తిప్పినట్లయితే ఆ వేడికి అది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా తిప్పుకుంటానే ఉండాలండి. తిప్పుకున్న టైంలో అది ఉప్మాలాగా అవుతుంది. ఆ టైం వరకు తిప్పుకుని దాని మీద మూత పెట్టుకుని కనీసం ఐదు నిమిషాలను ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసి ఉక్కిరిని వేయించే టైంలో ఎర్రటి రంగు వస్తుందండి. ఆ టైం వరకు వేయించుకోవాలి. ఎర్రటి రంగు వస్తే మంచి వాసన వస్తుందండి. అది మాడుతుంది అన్న భయం ఏమి ఉండదు. అవి కొంచెం మాడిన తర్వాత కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత దీనిలోకి కొన్ని బాదం పప్పు ముక్కలు అలానే జీడిపప్పు ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే తినే టైంలో కొంచెం పండుగ తగులుతా బాగుంటుంది. ఇదే ఉక్కిరిని ఊర్లో అయితే అరిసెలు మొత్తం వండేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పిండి మిగిలిపోతుందండి. అరిసెల పిండిలోకి కొన్ని వాటర్ యాడ్ చేస్తారు. అలానే బెల్లం కూడా యాడ్ చేసి చేతితో బాగా కలిపిన తర్వాత నూనె బాగా కాగిన తర్వాత నూనెలు వేసి ఈ విధంగా తిప్పుతారండి. వాళ్ళు వాడే కడాయి కూడా ఐరన్ వాడతారండి. దానివల్ల కింద కొంచెం అంటుకున్న తర్వాత కూడా అది మంచి స్మెల్ వస్తుందండి. అసలు మాడినా కూడా ఆ టేస్ట్ బాగానే ఉంటుంది, ఎర్ర కాలిపోతుంది, చాలా బాగుంటుందండి ఆ టేస్ట్ అయితే. ఆ పండగ మూడు రోజుల టైంలో మాత్రము పొద్దున పూట vukkiri మాత్రం టిఫిన్ ఉంటుందండి. ఏమున్నా సరే లేకపోయినా vukkiri మాత్రం తింటారు చాలామంది అయితే. మాకు చాలా ఇష్టము vukkiri, చాలా బాగుంటుంది. అది మాడినా కూడా ఒక మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదండి వీడియోలో ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా పాతకాలపు నాటి వంటకం అండి ఇది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.